శ్రీ సత్యసాయి జిల్లా రోళ్ల మండలం దొమ్మరొట్టి గ్రామంలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో ఉద్యోగులుగా పనిచేస్తున్న 35 మందిలో దాదాపు 30 మంది పార్ట్ టైం ఉద్యోగస్తులు తమ సమస్యల పరిష్కారం కోసం ఇవాళ విధులు బహిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న 193 సోషల్ వెల్ఫేర్ పాఠశాలలో 1900 మంది పార్ట్ టైం ఉద్యోగస్తులుగా 10 నుండి 15 సంవత్సరాల నుంచి విధులు నిర్వహిస్తున్నారు. పేరుకే పార్ట్ టైం ఉద్యోగస్తులు, కానీ డ్యూటీ మాత్రం ఫుల్ టైంతో పాటు ఉదయం, సాయంత్రం స్టడీస్, నైట్ స్టేలు, హాలిడే డ్యూటీ, కేర్ టేకర్ ఇలా వివిధ రకాలుగా పనులు చేయించుకుంటున్న అధికారులు తమ పార్ట్ టైం ఉద్యోగస్తుల జీతభత్యాల విషయంలో కానీ జాబ్ సెక్యూరిటీ విషయంలో కానీ ఎటువంటి న్యాయం చేయలేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పెన్ డౌన్ చేసి నిరసన తెలుపుతున్నారు. గత 3 నెలల నుంచి జీతాలు రాక పార్ట్ టైం ఉద్యోగస్తుల కుటుంబాలు కష్టాలతో కొట్టుమిట్టాడుతున్న ప్రభుత్వ ఉన్నతాధికారుల నుంచి స్పందన లేకపోవడంతో రాష్ట్ర యూనియన్ లీడర్ పిలుపు మేరకు విధుల నుంచి బహిష్కరించడం జరిగిందన్నారు.
గౌరవనీయుల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మరియు విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారికి మేము తెలుపుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో జరుగుతున్నటువంటి జాప్యం ముఖ్యంగా ఏమిటంటే ప్రధాన డిమాండ్ ప్రతి నెల జీతం రాకుండా ఉండడము, రెండోది జాబ్ సెక్యూరిటీ లేకుండా ఉండడము, శాలరీ ఎన్హాన్స్మెంట్ లేకుండా ఉండడము, ఇవన్నీ ఎన్నో సంస్థాగత లోపాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా వెంటనే తీర్చి వీళ్ళు సాధక బాధలు కూడా తీర్చి ప్రతి నెల జీతం సజావుగా వచ్చేటట్లు వాళ్ళ యొక్క మానసిక ఆర్థిక ఇబ్బందులు ఎన్నో ఉన్నాయి. వ్యయ ప్రయాసాలు కోర్చి ఎన్నో సుదూరం నుండి కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ జాబ్ను కాపాడుకుంటూ ప్రతిరోజు కూడా వాళ్ళు ఎన్నో ఇబ్బందులు గురవుతున్నారు. మానసికంగా ఇబ్బంది పడుతూ జీతం రాకుండా ఎన్నో అవస్థలు పడుతున్నారు. వీటిని మీరు ప్రభుత్వం దృష్టి తీసుకొని వీటిని ప్రతి నెల వెంటనే ప్రతి నెలను కూడా సజావుగా జీతం రావాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మనకు సమాన పనికి సమాన వేతనం కల్పించడం, అదేవిధంగా 24 గంటలు పనిచేయడం, నైట్ స్టడీ అవరు మరియు morning study hour, holiday duties అనేక విధులు నిర్వహిస్తున్నప్పటికీ కూడా ఈ పార్ట్ టైం టీచర్కి మళ్ళీ రెగ్యులర్ టీచర్ మధ్య వ్యత్యాసం తీసుకురావడం, అనేక పని గంటలు పనిచేస్తున్నప్పుడు కూడా మీరు ఒక పార్ట్ టైం టీచర్ అని మనల్ని పూర్తిగా కూడా ఇబ్బంది పెట్టడము, వేరే రకంగా చూడడము, సమాన పనికి సమాన పని సమాన వేతనం కల్పించాలని ప్రధాన డిమాండ్ ఉంది. ముఖ్యంగా డిమాండ్ ఏమిటంటే ప్రతి నెల సజావుగా జీతం రావడం ఒకటి, మరియు పార్ట్ టైం టీచర్ని కాంట్రాక్ట్ టీచర్గా మార్చడము, శాలరీ పెరుగుదల చేయడం, ఇవే ప్రధాన డిమాండు. సో ఈ రోళ్ళ స్కూల్ నుంచి మాట్లాడడం జరుగుతుంది. అంబేద్కర్ గురుకుల పాఠశాల అందరు టీచర్స్ యొక్క పార్ట్ టైం టీచర్స్ యొక్క యూనిటీ నుంచే పనిచేయడం జరుగుతూ ఉంది. ఇది స్టేట్ యూనియన్స్ నుంచే ఇది ఆదేశాల మేరకే మేము చేయడం జరిగింది. ఇది ప్రిన్సిపాల్ కానీ డీసీఓ కానీ మేము వ్యతిరేకం కాదు. మా హక్కుల కోసం మేము సాధించడం కోసం మేము అంతా కూడా సంఘటితంగా ఏకీకృతమై ఇది చేయడం ఉద్దేశం భాగమే తప్ప వేరే ఉద్దేశం కాదు. ఇది తప్పగా ఈ రోజు నుంచి కూడా మేము ఒక వారం కావచ్చు, 10 రోజులు కావచ్చు, 15 రోజులు కావచ్చు, మాకు సరైన న్యాయం జరిగేంత వరకు విధులకు మేము గైరు హాజరవుతామని ఈ సభాముఖంగా ఈ యొక్క స్కూల్ నుంచి కూడా మేము విన్నవించుకుంటున్నాము.
ఈ రోజు నుంచి మా విధులు పెండం. మా విధులు.
We bar. We bar.